Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే విద్యా వాలంటీర్ నియామకానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. దాదాపుగా మనకు ఎనిమిది వేల విద్యా వాలంటీర్ల నియామకానికి చర్యలు అయితే తీసుకోబోతున్నారంట. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కూడా ఉన్నాయి. వీటిలో మనకు అత్యధికంగా చూస్తే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది వందలు, తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ఎనిమిది వందలు చొప్పున మనకు వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇంకా మిగిలిన అన్ని జిల్లాల్లో మనకు చూసినట్లయితే వందేసి వేకెన్సీ అయితే ఉన్నట్లుగా వీరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. టోటల్గా చూస్తే ఎస్జిటి మనకు రెండు వేల నాలుగు వందల వరకు అయితే ఉన్నాయంట అన్ని జిల్లాలకు సంబంధించి. మిగిలినవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ అనమాట. ఓకే, సో ఈ యొక్క పీరియడ్లో మనకు ప్రతి నెల కూడా మనకు ఎస్జిటి వారికి అయితే ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారంట. స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే ఏడు వేల రూపాయల చొప్పున వేతనం అయితే చెల్లిస్తారని చెప్పి అంటున్నారు. ఈ యొక్క వేతనకి సంబంధించి ఇంకా క్లియరెన్స్ అయితే లేదు. బట్ అంటే ఆర్టికల్గా మనకు ఈరోజు పేపర్లు అయితే వచ్చాయి కాబట్టి మీకు ఇక్కడ తెలపడం జరుగుతుంది. మనకు అఫీషియల్గా కూడా నోటిఫికేషన్ అనేది మరికొన్ని రోజుల్లో రాబోతున్నట్టుగా అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ప్రభుత్వ పాఠశాలలో పని సర్దుబాటు కింద ఉపాధ్యాయ బదిలీలు నిర్వహించిన విద్యాశాఖ ఖాళీ వివరాలు లెక్క తేల్చింది అని చెప్పి మనకు వీరు ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఓకే, అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు ఇంకా సమాచారం అయితే అందిస్తాను. ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఓకే, కొత్త వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, పక్కన కూడా షేర్ చేయండి. Thank you.